అందరికీ నమస్కారం. గత అసెంబ్లీ ఎన్నికల వేళ 6 గ్యారంటీల పేరుతో రాష్ట్ర ప్రజల మన్ననలు పొంది మరి అధికారంలోకి వచ్చినటువంటి congress 1-2 రోజుల్లోనే వివిధ హామీల అమలుకు శ్రీకారం చుట్టింది. మిగతావి కూడా అమల్లోకి వచ్చాయని చెబుతున్నప్పటికీ ప్రభుత్వం చెబుతున్న దానికి వాస్తవానికి కొంత పరస్పర విరుద్ధంగా ఉంది. మిగతా వాటి విషయంలో ఎలా ఉన్నప్పటికీ కూడా అన్నిటికంటే ప్రధానమైనటువంటి హామీగా భావిస్తున్నటువంటిది రైతులకు 2 లక్షల రుణమాఫీ. దీనిపైన 7 నెలలుగా మీమాంస కొనసాగుతూనే ఉంది. మరి గత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పర్యటనలో వివిధ బహిరంగ సభల్లో ఆయా చోట్లలోని ప్రధాన ఆలయాలకు సంబంధించి దేవుళ్లపైన ప్రమాణం చేసి మరీ స్పష్టమైన హామీ ఇచ్చారు. 15th August లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా తమ ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకుంటుంది, 2 లక్షల మేర రుణమాఫీ చేసి తీరుతుందని. దీనిపైన అధికార ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి నాయకులు సవాలు ప్రసవాలు విసుకోవడం కొంత జటిలం చేశాయి. మరి ఇందులో ప్రధానంగా మాజీ మంత్రి brs నాయకుడు హరీష్ రావు ప్రభుత్వం కనుక ఈ మాట నిలబెట్టుకోగలిగితే 15th August లోపల రుణమాఫీ చేయగలిగితే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. దీనిపైన ప్రతిస్పందించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా లేఖను సిద్ధం చేసుకోవాలని, తమ ప్రభుత్వం మాట నిలబెట్టుకోబోతుందని చెప్పారు. మరి దానికి అనుగుణంగానే ఆయన డెడ్ లైన్ 15th August చెప్పినప్పటికీ జూలై 17th తొలి ఏకాదశి నుంచే ఈ హామీ అమలు ప్రారంభమవుతుందని చెప్పారు. మరి ఈ మేరకు ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. కాకపోతే ఈ మార్గదర్శకాల్లో కొన్ని నిబంధనలు కొంత ఆటంకంగా కనిపిస్తా ఉన్నాయి. అందులో ప్రధానంగా రేషన్ కార్డును ప్రస్తావించింది. మరి రేషన్ కార్డు లేని వారికి రుణమాఫీ వర్తించదన్నది ఒక ప్రధానమైన నిబంధన ఉంది. దీనివల్ల ఎంతమంది లబ్ధిదారులు దూరం అవుతారన్నది ఒక కొంచెం సమస్యగా వినపడతా ఉంది. మరి రీషెడ్యూల్ చేసుకున్న వారికి కూడా ఇది వర్తించదని చెప్పి చెప్తా ఉంది. మరి అనేక నిబంధనలను పరిశీలించినట్టయితే పిఎం కిసాన్ లోని నిబంధనలు ఎక్కువగా దీంట్లో పొందుపరిచినట్టు కనబడతా ఉంది. దాంట్లో ప్రధానమైనవి మనం ఇంతకుముందుకే చర్చించాం. 5 లక్షలకు పైన ఆదాయం కలిగి ఉండి దానికి ఆదాయం పన్ను కడుతున్నట్టయితే వారికి ఇది వర్తించదు. మరి దీంతో పాటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వారికి ఇది వర్తించదు. మీరు ఇలాంటి కొన్ని నిబంధనలు ఉన్నాయి. మొత్తం ఒక సంఖ్యాపరంగా 69 లక్షల మేరకు రైతులుండగా అందులో 30 లక్షల మేర మందికి ఈ నిబంధనల కారణంగా దూరం అవుతారు ఈ రుణమాఫీకి. అంటే 40 నుంచి 45 లక్షల మంది రైతులు మాత్రమే ఈ రుణమాఫీకి అర్హత సాధించే అవకాశం కనబడుతున్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఇందులో ఇంకొక రెండు మూడు విషయాలు కూడా ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటిది, మరి ప్రభుత్వం తాము ఇచ్చిన 2 లక్షల హామీ మేరకు మాత్రం ఇస్తాము, అంతకు మించి లోను రుణం తీసుకున్న వారు ఆ మొత్తాన్ని ప్రభుత్వం చెప్పిన తేదీ లోపటే బ్యాంకులకు చెల్లించాల్సి ఉంటుంది. అంటే 3 లక్షలు లేదా 4 లక్షలు రైతు రుణం తీసుకున్నట్టయితే 2 లక్షలు ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఆ మిగతా లక్ష రూపాయలైనా 2 లక్షలైనా కానీ ప్రభుత్వం చెప్పిన తేదీ లోపట కట్టాలి. మరి ఇది సాధ్యమవుతుందా అంటే రైతులు ఆల్రెడీ అప్పుల్లో ఉండి అనేక ఇబ్బందుల్లో ఉండి వాళ్ళు రుణాలు తీసుకున్నారు. మరి రుణాలు కట్టలేకనే వాళ్ళు రుణమాఫీ వైపు, ప్రభుత్వం వైపు, ప్రభుత్వ హామీల వైపు, వారు ఇచ్చిన ఆకర్షణ హామీల వైపు ఆకర్షితులై మరి congress ను అధికారంలోకి తెచ్చుకున్నారు. మరి ఇప్పుడు కట్టలేని పరిస్థితి ఉన్న వారి పరిస్థితి ఏంటి? ప్రభుత్వం చెప్పినటువంటి డేట్ లోపల కట్టకపోతే మరి దానికి ఎక్స్టెన్షన్ ఇస్తారా, మరి ఏదైనా మినహాయింపిస్తారా, ఏదైనా ప్రత్యేకమైన వర్తింపు తేదీని ఇచ్చి మరి ఆదుకుంటారా అన్నది స్పష్టంగా తెలియట్లేదు. రెండోది, రీషెడ్యూల్ వారు చేసుకున్న వారికి కూడా ఇది వర్తించదని చెప్పి చెప్తా ఉన్నారు. సరే, ఎలాగైతేనేమి మొదట మహిళా రైతులకు మొదలు పెడతామని, ఆ తర్వాత పురుషుల లబ్ధిదారులను పూర్తి చేస్తామని ప్రభుత్వం తమ నిబంధనలో పేర్కొన్నది. మరి రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థలోని డేటా ఆధారంగానే ఈ రైతుల లబ్ధిదారుల యొక్క గుర్తింపు ప్రక్రియను కూడా చేపడతామని చెప్పింది. గతంలో చెప్పినట్టుగా డిసెంబర్ 2018 నుంచి డిసెంబర్ 2023 వరకు, అంటే గత 5 సంవత్సరాల కాలంలో రుణాలు తీసుకున్న వారికే ఇది వర్తించబోతా ఉంది. మరి ఎలాగైతేనేమి ప్రభుత్వం సహజంగానే ఆ లబ్ధిదారుల సంఖ్యను వీలైనంత తక్కువకు కుదించాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతా ఉంది. లబ్ధిదారుల విషయంలో విధించినటువంటి మార్గదర్శకాలు, నిబంధనలే అవి అద్దం పడతా ఉన్నాయి. మరి ప్రతిపక్షాల నుంచి ఎదుర్కొన్న ఆరోపణలు కానీ లేకుంటే సవాళ్లను దృష్టిలో పెట్టుకుని కాకుండా ప్రభుత్వం తమ ఇచ్చిన హామీ మేరకు వీలైనంత ఎక్కువ మందికి లబ్ధి చేకూరేలా సానుకూల దృక్పథంతో ఆలోచించి రుణమాఫీ చేయాలని అన్ని వర్గాల నుంచి అభ్యర్థన వస్తూ ఉంది. మరి ప్రభుత్వంలోని పెద్దలు కూడా ఆ దిశగానే ఆలోచించి నిర్ణయాలు తీసుకొని అవసరమైన మేరకు నిబంధనలను సడలించి కాలయాపన లేకుండా మరి లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చినట్టయితే బాగుంటుందన్నటువంటిది అభ్యర్థన వినిపిస్తూ ఉంది. దీన్ని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కొంత సానుకూల దృక్పథంతో ఆలోచించి నిబంధనలు అవసరమైన మేరకు సడలించి మరి వీలైనంత ఎక్కువ మందికి లబ్ధి చేకూరేలా చూడాలని కోరుతా ఉన్నారు. ప్రభుత్వం ఆ దిశగానే కొన్ని నిర్ణయం తీసుకుంటుందని ఆశిద్దాం. నమస్కారం.